తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో మన ఊరు మనబడి మన బస్తీ మనబడి అనే కార్యక్రమాన్ని అమలుపరుస్తున్న సర్కార్ బడిలో చదవాలనే దృక్పథంతో పిల్లల తల్లిదండ్రులకు నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని అవగాహన కార్యక్రమం చేపట్టారు. విద్యార్థులకు తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన పోషకాహారమైన రాగి జావను అందించడం జరుగుతోంది. అదేవిధంగా నూతన విద్యా సంవత్సరానికి సంబంధించిన పాఠ్య పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్లను విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగిందని ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు తెలిపారు.
మన ఊరు మన బడి మన బస్తీ మన బడి కార్యక్రమంలో పాఠశాల లోపల అన్ని రకాల మౌలిక వసతులు కల్పించడం ఒకటి, రెండవది విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకము, తర్వాత ఉచిత యూనిఫామ్స్, తర్వాత టెక్స్ట్ బుక్లు, ఈ సంవత్సరం కొత్తగా నోటు పుస్తకాలు కూడా సరఫరా చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ సందర్భంగా మరి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్యాశాఖ లోపల 10 సంవత్సరం నుంచి సాధించినటువంటి ప్రగతి గురించి కూడా ఒక నివేదిక ద్వారా విద్యార్థుల యొక్క ప్రతి తల్లిదండ్రులకు కూడా అందజేయడం జరిగిందనమాట. చదివి వినిపించడం కూడా జరిగింది వాళ్ళకు మేము. మరి దీని తర్వాత మనకు ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వం మరి గతంలో కానీ నెక్స్ట్ ఫర్దర్లో ఏం చేస్తున్నామో పాఠశాల స్థాయిలో ప్రభుత్వంతో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం, దాంతోపాటు మేము మా పాఠశాలకి విజన్ గురించి కూడా డయాస్ మీద చెప్పడం జరిగింది. ఆ విజన్ ఏందనేది ప్రధానంగా బడికి వెళ్ళినటువంటి పిల్లలను కూడా 100% పాఠశాల లోపల నమోదు చేయడం, నమోదైన తర్వాత విద్యార్థి బడిని మధ్యలో మానివేయకుండా పాఠశాలకు క్రమంగా వచ్చే విధంగా పాఠశాల లోపల విద్యార్థులకు తగినటువంటి అన్ని కనీస వసతులు ఉండే విధంగా చూసుకోవడం అనేది, తర్వాత విద్యార్థులు చదువుతున్నప్పుడు వాళ్ళు మంచి క్రమశిక్షణతో అలవాటు చేస్తూ మరి విద్యార్థుల లోపల నాణ్యమైనటువంటి విద్యను కూడా అందించడంలో ప్రతి ఉపాధ్యాయులు కూడా ప్రతి విద్యార్థి పట్ల ప్రత్యేక శ్రద్ధను కనబరుస్తూ ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ వాళ్లకు వారాంత పరీక్షలు నిర్వహిస్తూ ప్రత్యేకంగా వెనుకబడినటువంటి విద్యార్థులను గుర్తించి వాళ్ళు ప్రత్యేకమైన బోధనా కార్యక్రమం నిర్వహిస్తూ వాళ్ళను మరి వెనుకబడినటువంటి విద్యార్థుల పట్ల ప్రత్యేకంగా ఈ విధంగా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ వాళ్ళ ప్రత్యేక బోధన ప్రక్రియల ద్వారా కూడా విద్యను అభ్యసిస్తూ వాళ్ళను మరి నాణ్యతమైనటువంటి విద్యను అందించే విధంగా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా 10వ తరగతి విద్యార్థులు తీసుకుంటే ప్రత్యేకంగా జిల్లా విద్యాశాఖ ఇచ్చేటువంటి ఆదేశాలకు ఎప్పటికప్పుడు కూడా ఉపాధ్యాయులందరం కూడా ఒక ప్రణాళిక తయారు చేసుకుని దాని ప్రకారం ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ.
ZPHS boys నాగర్ కర్నూల్. మనం ఒకసారి తెలంగాణ వచ్చినాక విద్యాభివృద్ధి ఒకసారి పరిశీలిస్తే, తెలంగాణ రాకముందు వచ్చినాక మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వం రాగానే ఫస్ట్ పాఠశాలలో విద్య నాణ్యంగా ఉండాలంటే ఏం చేయాలంటే స్టూడెంట్ ఆరోగ్యంగా ఉండాలి. దాని కొరకు సన్న బియ్యంతో కూడినటువంటి రుచికరమైన మధ్యాహ్న భోజనాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
దాని ద్వారా విద్యార్థుల సంఖ్య పెరిగింది, విద్యార్థుల ఆరోగ్యం పెరిగింది. తర్వాత నాణ్యమైన విద్య అందించాలని విద్యలో వినూత్నమైన పోకడలను ప్రవేశపెట్టింది. ప్రవేశపెట్టి దినదినానికి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసుకుంటూ వచ్చి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చాలా స్ట్రెంత్ పెరుగుతుంది. ఇయర్ ఇయర్కి ఒకసారి ఎన్రోల్మెంట్ చూసుకుంటే పెరుగుతూ పోతుంది. కారణం ఏంటంటే ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు. మరి ఈనాడు 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. దీని సందర్భంగా ప్రభుత్వం దశాబ్ది ఉత్సవాలను ప్రకటించింది. అంటే ఈ 9 సంవత్సరాల్లో సాధించిన విజయాలు ఏంటివి, మనకి ఇంకా కావాల్సినటువంటి కార్యక్రమాలు ఎలా ముందు అభివృద్ధి చెందాలంటే ఏం చర్యలు తీసుకోవాలి, దాని కొరకు ఈ ప్రోగ్రామ్స్ పెట్టింది. ఇందులో ముఖ్యంగా మన ఊరు మన బడి, మన బస్తీ మన బడి అనే కార్యక్రమం తీసుకొని అందులో భాగంగా పాఠశాలలో ఎలాంటి విద్యుత్ సమస్యలు ఉండదు, ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఉండొద్దు అని చెప్పి సోలార్ కరెంటు అరేంజ్ చేయడం జరిగింది. అదొక అద్భుతమైన కార్యక్రమం. దాని తర్వాత ఇంకో అద్భుత కార్యక్రమం ఏంటంటే digital class rooms, world class class rooms ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, ప్రపంచ స్థాయి తరగతి గదులను ఈరోజు ఇచ్చింది. ఇది విద్యా వ్యవస్థలో ఒక నూతన శకం. ఎందుకంటే విద్యార్థికి ప్రపంచంలో ఇంతకన్నా అడ్వాన్స్డ్ క్లాస్ రూమ్ ఏమి ఉండదు, ఇంకా ఇదే అడ్వాన్స్డ్ క్లాస్ రూమ్. దీని ద్వారా విద్యార్థికి నాణ్యమైన క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం అందించవచ్చు. కాబట్టి ఇది ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ విద్యార్థుల తరఫున. అదేవిధంగా విద్యార్థుల ఆరోగ్యం కొరకు మరి ప్రభుత్వం చర్య తీసుకొని వారానికి 3 సార్లు గుడ్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు నుంచి రాగి జావా కూడా అందించడం జరగడం అనేది ఒక అద్భుతమైన కార్యక్రమం. కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా మేము మా విద్యార్థులు ఖచ్చితంగా నాణ్యమైన విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తామని మీడియా ముఖంగా మేము హామీ ఇస్తున్నాం సార్. ధన్యవాదాలు.